Sentimental sensitive issues కాబట్టి జాగ్రత్తగా ఇప్పుడు ఇందులో జగన్మోహన్ రెడ్డికి అయితే రాజకీయంగా చావు దెబ్బ.
హ్మ్. Sensitive issues. అవును. చాలా. అవును.
ఒకటేంటంటే తను ఉద్దేశపూర్వకంగా చెప్పి చేసినా చేయకపోయినా తను క్రిస్టియన్ కావడం ఒక మైనస్, తన హయాంలో జరిగినటువంటి గుడికి సంబంధించినటువంటి అంశాలు, విగ్రహాల ధ్వంసమా లేకపోతే రథదగ్ధమా, తర్వాత స్వామివారికి సంబంధించిన విగ్రహం పీక కోసినటువంటి సంఘటన, రాముడి విగ్రహం, ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో నోటి తోలతో మాట్లాడినటువంటి కొడాలి నాని కావచ్చు, భారీగా దెబ్బ తగిలింది కదా.
హ్మ్. మెయిన్. హ్మ్. హ్మ్. రథం దగ్ధమా? హ్మ్. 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 ఆ! రాముడి విగ్రహం తల నరికేశారు. హ్మ్. హ్మ్. ఒక రకంగా అది దెబ్బ తగిలింది. అది కూడా దెబ్బ తగిలింది. అవును.
ఇప్పటికీ ఈ విషయంలో ఇవాళ ఎవరు తప్పు చేశారు?
హ్మ్. హ్మ్.
ఆ జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డికి శాశ్వతంగా దెబ్బతింటాడు, లేకపోతే ఇంకొకళ్ళు తప్పు చేస్తే ఇంకొకళ్ళు దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇందులో జగన్కి అయితే మాత్రం భారీ దెబ్బ.
హ్మ్.
ఎవడు తప్పు చేశాడో అది అధికారా, ఆ కాంట్రాక్టరా, లేదా మధ్యలో ఎవరు చేశారా, ఇవన్నీ తేల్చి శిక్షించడం అనేటటువంటిది బాధ్యత.
హ్మ్. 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 అవును. రైట్, చూద్దాం. నిజంగా ఈ అంశం అయితే జీర్ణించుకోలేకపోతున్నాం చాలా వరకు. కాకపోతే రాజకీయంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు దీని మీద రెస్పాన్సిబిలిటీ తీసుకుని ముందుకు వెళ్ళి పోరాటం చేసి అయినా సరే కుట్ర ఎవరు చేశారు, ఎవరి వల్ల జరిగింది అనే దానికి గనక వెలికి తీయగలిగితే హిందుత్వ మనోభావాలు అయితే.